Welcome to AP TS news. Krishna జిల్లా కృత్తివెన్నులో ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో కాట్రేనికోన మండలం గిద్దెనపల్లికి చెందిన చింత లోవరాజు, మాఘాపు నాగరాజు మృతి చెందిన సంగతి తెలిసిందే. వీరి కుటుంబాలను ముమ్మడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మంగళవారం పరామర్శించి ప్రభుత్వం తరపున నష్టపరిహారం చెక్కులను అందజేశారు. ఇక ఒక్కో కుటుంబానికి 5 లక్షల చొప్పున చెక్కులను అందజేసిన ఆయన అనంతరం మాట్లాడుతూ బాధితులను ఆదుకోవడంలో టిడిపి ప్రభుత్వం అన్ని విధాలా ముందుంటుందని అన్నారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
జరిగిన కృత్తివెన్ను అనే ఏరియాలో ఆ మండలంలో జరిగిన యాక్సిడెంట్లో ఈ గ్రామానికి చెందిన వారితో పాటు మిగిలిన ఇతర చోట్ల వారు కూడా మరణించారు. మొత్తం ఐదుగురు మరణించడం జరిగింది. కాకినాడ ఒక అతనైతే, ఉప్పలగుప్తం మండలం ఇద్దరు, మన మండలంలో ఇద్దరు, ఇద్దరు కూడా గెద్దనపల్లి వాళ్ళే ఉన్నారు. మరి ఈ ఐదుగురికి కూడా ప్రభుత్వం వారు ఎక్స్గ్రేషియా మంజూరు చేయడం జరిగిందండి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి. దాంట్లో భాగంగా చింతా లోవరాజు అనే ఆయన మరణించారు యాక్సిడెంట్లో. దానికి సంబంధించి చింతా విజయలక్ష్మి వాళ్ళ భార్య గారికి 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతుందండి. మాగాపు నాగరాజు అనే ఆయన మరణించారు. వారి భార్య మరి కువైట్లో ఉన్నారని చెప్పారు. ఆ కారణంగా వారి కుమార్తె మాగాపు చంద్రిక 6 ఇయర్స్ అండి, ఆ పాపకి 5 లక్షలు చెక్ ఇవ్వడం జరుగుతుందండి. కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ శాసనసభ.
నమస్కారం. దురదృష్టవశాత్తు మన ప్రాంతం నుంచి మరి.